Hi viewers, రేపు శ్రీరామ మందిరంలో గర్భగుడిలో బాలరాముడికి సంబంధించి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం జరగబోతుంది. ప్రాణప్రతిష్ఠ అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం, ప్రాణశక్తి స్థాపన. అప్పటి వరకు విగ్రహంగా ఉంది, అప్ ఆ తర్వాత ఏమవుతుంది, ఓ రకం చెప్పంటే అప్పటి వరకు బొమ్మ, శిల, లైక్ ఇలా. ఈ ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఆ విగ్రహంలో దేవుడు వచ్చేస్తాడు. ఓకే, ప్రాణశక్తి స్థాపన. అప్పటి నుంచి ఆ విగ్రహంలో దేవుడు ఉన్నట్టే. సో ఈ మూమెంట్ని అంతా కూడా వీక్షించాలి అన్నట్టుగా ఆల్రెడీ ఎక్కడైతే ఈ బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయో అందులో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గోవా, హర్యానా అండ్ ఇంకోటి ఎక్కడో అక్కడ సెలవులు ఇచ్ ఛత్తీస్గఢ్ I think so సెలవు ఇచ్చేశారు. కొన్ని చోట్ల మాంసం మద్యం ఇవి కూడా బంద్. కొన్ని ఊళ్ళలో స్వచ్ఛత మన దగ్గర కూడా మాంసం మద్యం బంద్. అయితే బీజేపీ పాలిత మిగతా రాష్ట్రాలు ఉన్నాయి కదా, అవేం చేశాయంటే హాఫ్ డే అన్నారు. కేంద్ర కేంద్రం ఏం చెప్పింది, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలు, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కాలేజీలు, స్కూళ్ళలో కూడా హాఫ్ డే అన్నారు. ఈవెన్ మన దగ్గర కూడా ఉంటాయి కదా. నేను సీరియస్లీ హాఫ్ డే అంటే ఎక్కడైనా కానీ మార్నింగ్ సెలవు, మధ్యాహ్నం నుంచి క్లాసులు ఉంటాయి అన్నట్టు లెక్క. సారీ, మార్నింగ్ క్లాసులు అంటే మధ్యాహ్నం సెలవు అన్నట్టు లెక్క. ఓకే, హాఫ్ డే అన్నప్పుడు ఈరోజు స్కూల్ హాఫ్ డే అన్నారండి, మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి మధ్యాహ్నం పన్నెండు, లేదంటే మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి మధ్యాహ్నం పదకొండు, మార్నింగ్ పదకొండు వరకు లైక్ అలా ఇంక మధ్యాహ్నం సెలవు అన్నట్టు. హాఫ్ డే అంటే ఎక్కడైనా అంతే కదా, మార్నింగ్ వర్కింగ్ డే, మధ్యాహ్నం లీవ్ అన్నట్టు, సెలవు అన్నట్టు, హాలిడే అన్నట్టు. బట్ ఇక్కడ అలా కాదు. నేను జస్ట్ మా ఫ్రెండ్స్ బ్యాంకర్స్ని అడుగున్నాను, మధ్యాహ్నం రెండున్నర వరకు సెలవు అట, రెండున్నర నుంచి వర్కింగ్ డే అట. స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, మార్నింగ్ సెలవు రెండున్నరకు ఓపెన్ చేశారు. ఎంతమంది వస్తారండి స్కూల్కి కాలేజీలకి? సో నేను అనుకుంటే స్కూళ్ళు కాలేజీలు ఫుల్ డే హాలిడే అని అనుకుంటున్నాను. తర్వాత ఈ బ్యాంకులకు సంబంధించి మార్నింగ్ హాలిడే, మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి ఉంటాయట. సో రేపు చూసుకోండి. దీనికి గాను వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ negotiable instrument act and real time gross settlement దాని ప్రకారం ఈ సెలవుని ఇక్కడ వీళ్ళు ఇవ్వటం జరిగిందట. సో రేపు బ్యాంకులు కానీ ప్రభుత్వ సంస్థల కేంద్ర కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్వి, మన స్టేట్ కదండి సెంట్రల్ గవర్నమెంట్వి, అవన్నీ కూడా మార్నింగ్ పనిచేయి, మధ్యాహ్నం రెండున్నర తర్వాత పనిచేస్తాయి. సో ఈ బ్యాంకులు వచ్చేసి మరలా రెండున్నర తర్వాత అంటే సాయంత్రం ఆరు దాకా ఉంటాయి అన్న, అంత లేదు నాలుగు వరకే శివ అన్నారు. ఈ గంటన్నర కోసం మళ్ళీ ఓపెన్ చేసేది అన్న, ఇంపార్టెంట్ ట్రాన్సాక్షన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా దాని గురించి అన్నారు. సో రేపు మార్నింగ్ సెలవు, మధ్యాహ్నం వర్కింగ్ డే అన్నట్టు. ఏవి మన తెలుగు రాష్ట్రాల్లో సెంట్రల్ గవర్నమెంట్ రిలేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, రిమైనింగ్ ఏవైనా సరే. అండ్ బీజేపీ రాష్ట్రాలు అయితే ఫుల్ డే అన్నట్టు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల వచ్చి హాఫ్ డే అన్నట్టుగా ఉన్నాయి.